దాకా తీసుకెళ్లే ప్రయత్నం చేశారా మరి మీరు? ఈ విషయాలన్నీ ఆయనకు చెప్పారా?
ఇప్పుడు నేను ఎందుకు చెప్పింది మీరు తీసుకెళ్ళగలుగుతారు అని చెప్పాను.
తీసుకెళ్ళగలిగారా అని మేము అడుగుతున్నాం.
నేను అదే కదా చెప్పింది, తీసుకెళ్ళినా కూడా అది తాగేదానికి ఇష్టం లేనప్పుడు తాపించలేరు అంటున్నా.
ఆ! ఇది
మీలాగా కొంతమంది ఉన్నారండి వైసీపీలో ఇట్లా డిఫర్ అయ్యేవాళ్ళు.
ఉన్నారు, ప్రతి పార్టీలో ఉంటారండి డిఫరెంట్. దాని ఇంటెన్సిటీని బట్టి ఉంటుంది రియాక్షన్స్. ప్రతి పార్టీలో ఉంటారు.
కడపలో రాజకీయ పరిణామాలు, షర్మిల గారు వస్తారంటున్నారు కాంగ్రెస్ పార్టీకి, ఎట్లా ఉండబోతున్నాయి రాజకీయాలు?
ఆమె రానిండి మళ్ళీ తర్వాత చూద్దాం. ఆమె ఇంకా రావాలా, వస్తున్నది అన్నారు. 4th కదా, రేపు కదా.
హ్మ్.
మీరు కడప జిల్లా వాళ్ళు కదా, ఎట్లా ఉండబోతున్నాయి అక్కడ పరిణామాలు ఆమె కనుక వస్తే అనేది?
ఎందుకు ఆ ఫ్యామిలీ ఫోకస్గా ఎందుకు రాజకీయాలు ఉండాలా? ఎందుకు మీరు క్వశ్చన్స్ కూడా అట్లాంటి అడుగుతారు? ఆ ఫ్యామిలీ ఫోకస్డ్గా క్వశ్చన్స్ ఎందుకు అడుగుతారు అంట. మీరు ఇంక వేరే అడగండి, ప్రజల సమస్యలు అడగండి.
సార్ మీలాగా ఇంకా అదే అసంతృప్తివాదులు ఇంకా ఆ పార్టీలో చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా పార్టీని వీడే అవకాశం ఉందని కూడా చాలామంది.
మీరు ఎప్పుడైనా ఊహించారా నేను అసంతృప్తిగా ఉన్నాను, నేను ఎప్పుడు ఇది నా అటువంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉంటారు మీకు తెలియదు కదా నేను అసంతృప్తిగా ఉన్నాను.
హ్మ్.
అసంతృప్తి అంటే పదవులు లేకేం కాదు,
హ్మ్. ఆ! పదవులున్నా కూడా సాటిస్ఫాక్షన్ లేకుండా ఉన్నారు. ఇమడలేకపోతున్నారు అంటున్నారు అక్కడ.
ఉండొచ్చు. పదవులు లేకుండా ఉండేవాళ్ళు కూడా కొందరు ఉంటారు, పదవులు లేవని ఉండేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎంతమందికి ఇవ్వగలుగుతారు పదవులు? పదవులు అక్కడికి చాలా కార్పొరేషన్లు ఇచ్చాడు, చాలా అడ్వైజర్ పోస్టులు వేశాడు, చాలా ఉన్నాయి పోస్టులు. పోస్టులు ఏం తక్కువ లేవు గవర్నమెంట్లో, కానీ సాటిస్ఫాక్షన్ లేదంతే.
ఎందుకని ఆ సాటిస్ఫాక్షన్, ఎటువంటి satisfaction?
You should ask a fellow who is not satisfied. You can't ask me. వాడు ఎందుకు సాటిస్ఫై కాలేదు నన్ను అడిగితే నేను చెప్తా? ఎవరు సాటిస్ఫై కాలేదో వాళ్ళు అడిగితే చెప్తారు.
అఫీషియల్గా తెలుగుదేశంలో ఎప్పుడు చేరుతున్నారు సార్ మీరు?
బాబు గారు డిసైడ్ చేస్తారు.
I leave it to the leader.
Chandrababu గారు ఏమన్నారు సార్? మీరు కలిసారు.
రూమ్లో కూర్చొని వస్తానన్నాడు.
హ్మ్.
ఏమన్నారు సార్?
రూమ్లో కూర్చోనండి వచ్చేస్తున్నాను.
సార్, రామచంద్రయ్య గారు ఏదన్నా తన మనసులో మాటని సూటిగా చెప్తారు ఇంతకుముందు, ఎందుకని ఇప్పుడు సంయమనం పాటిస్తున్నారు, సూటిగా చెప్పట్లేదు?
అంటే రాజకీయంగా మాట్లాడి సూటిగా చెప్తాను, ఈ రాజకీయంగా మాట్లాడేది కాదు కదా.
కొద్దిగా టైం ఇవ్వండి చాలు, తర్వాత చెప్తాను.
అంటే ఇంకా డైలమాలో ఉన్నారా?
ఇలా నేను I this type of mind since many months.
డైలమాలో ఉంటే పార్టీ ఆఫీస్కి ఎందుకు రావాలి?
ఎందుకు వస్తాను?
ఇప్పుడు అనేది మరి క్లియర్గా.
చంద్రబాబు గారితో మీటింగు జరిగిన తర్వాత వారి కోరిక మేరకు రామచంద్రయ్య గారు లాంటి సీనియరు మనం ఒక ఇంటలెక్చువల్ రాష్ట్రానికి కష్టకాలంలో ఉన్నదాన్ని మనం బెయిల్అవుట్ చేయాలంటే ఇటువంటి ఇంటలెక్చువల్స్, సమాజం మీద అవగాహన ఉన్నవాళ్ళు, సొసైటీ మీద అవగాహన ఉన్నవాళ్ళు, ఫినాన్షియల్ మేనేజ్మెంట్ మీద అవగాహన ఉన్నవాళ్ళు, పార్లమెంట్లో వాణిని వినిపించిన వాళ్ళు, కొన్ని చట్టాలు చేయటంలో చాలా ప్రాతినిధ్యం వహించిన వారందరూ మనకు కావాలని చెప్పేసి వారు రిక్వెస్ట్ చేశారు. నేను రామచంద్రయ్య గారికి అదే కన్వే చేశాను. చేస్తే ఆయన ఈరోజు మార్నింగు ముగ్గురు మాట్లాడుకోవడం జరిగింది. రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో, గడ్డు పరిస్థితుల్లో మన బాధ్యత ఏంటని చెప్పేసి రామచంద్రయ్య గారు లాంటి వాళ్ళు ఆలోచించి ఇంకా చాలామంది ఈ రాష్ట్రాన్ని బెయిల్అవుట్ చేయాలంటే it's a need of the hour. సారాంశం అది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని వారు చెప్పారు, 11-12 లక్షల కోట్ల రూపాయల అప్పుల్ని మీరు రేపొద్దున మీ తరాలు కడతారా, మీ బిడ్డలు కడతారా, మీ భవిష్యత్ తరాలు కడతారా, ఎవరు కడతారు, ఎట్లా తీరుస్తారు, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏది అని అన్నారు మొదట్లోనే. కాబట్టి ఈరోజు ఉదయమే మీటింగ్ జరిగింది. చంద్ర